Hi guys, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే నేను సేమియా పాయసం ఒక స్వీట్ అయితే చేస్తున్నాను. ఒక స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని 2 to 3 spoons నెయ్యి అయితే వేసుకోవాలి. అది లిక్విడ్లోకి కన్వర్ట్ అయ్యేంత వరకు 2 సెకండ్స్ అట్లా టైం పడుతుంది. 2 సెకండ్స్ తర్వాత మనము ముందుగా ఈలోపు సేమియానైతే తీసేసుకుందాము. ఇలా సేమియా అయితే కనుక నేను 1 గ్లాస్లో తీసుకుంటున్నాను మెజర్మెంట్ కోసము. ఇలా 1 గ్లాస్ తర్వాతలో తీసుకొని దాన్ని అయితే గిన బాగా 2 to 3 seconds అయిన తర్వాత లిక్విడ్లో కన్వర్ట్ అయ్యాక నేను సేమియా అయితే వేసుకుంటున్నాను. సేమియా వేసుకొని ఇప్పుడు మెరూన్ రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. నెయ్యిలో మంచిగా ఫ్రై అయితే గిన బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలా ఫ్రై అయ్యిండేదాన్ని మనమైతే గిన ఒక ప్లేట్లోకి అయితే నేను తీసేసుకుంటున్నాను. ఇలా చూడండి, మెరూన్ రెడ్ కలర్లో బాగా నీట్గా ఫ్రై అయ్యింది. ఇలా ఫ్రై అయిన దాన్ని అయితే గిన నేను ఒక ప్లేట్లోకి రిసీవ్ చేసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత అలాగే డ్రై ఫ్రూట్స్ అయితే ఇప్పుడు నేనైతే గిన అదే ముందుగా ఉన్న నెయ్యిలోకి కొద్దిగా వేసేసి అలాగా ఫ్రై చేసుకున్నాను. అది కూడా మెరూన్ రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేసుకున్నాను. ఇలా ముందు బాండి పెట్టేసుకొని హాఫ్ లీటర్ పాలనైతే నేను వేసేసుకుంటున్నాను. ఎందుకంటే నేను 250 గ్రామ్స్ అయితే సేమియా తీసుకున్నాను కదా, అందుకే హాఫ్ లీటర్ పాలనైతే తీసుకున్నాను. పాలు అయితే ఇలా బాగా మరిగి 2 to 3 3 సార్లు పొంగొచ్చేంత వరకు ఇలా ఉంచుకోవాలి. ఎందుకంటే పాలు బాగా మరిగెక్కాక తర్వాత సేమియాని అయితే గిన ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా సేమియాని పాలలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా బాగా బాయిల్ చేసుకునేటప్పుడు కలుపుతూ ఒక 2 to 3 times కలుపుతూ ఉండాలి. ఎందుకంటే గిన కింద ఇది అవ్వకుండా మనకి ఇది గడ్డలు గడ్డలుగా రాకుండా మామూలుగా పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు యాలకులు అయితే గిన దంచుకొని వేసుకోవాలి. నేనైతే అలాగే వేసేసాను. మీరైతే గిన మీకు ఎలా ఇష్టమో అలా వేసేసుకోండి. మా వాళ్ళు అయితే గిన అవి విడివిడిగా ఉంటే తినరని నేను అలాగే వేసుకున్నాను. ముందుగా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అవి వేసేసుకొని ఒక 5 మినిట్స్ అయితే వదిలేయాలి. తర్వాత ఇప్పుడు సేమియా చేసుకుంటున్నాను. సేమియా అయితే ఉడికింది అని చెప్పేసి చెక్ చేసుకున్న తర్వాత షుగర్ అయితే మనము దాంట్లోకి వేసుకోవాలి. అప్పుడు మనకి స్వీట్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు నేనైతే కనుక షుగరు పాలలోకి తగినంత వేసుకుంటున్నాను. మీకు ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ మీరైతే వేసుకోవచ్చు. మాకు కొద్దిగా మీడియంగా ఉంటే సరిపోతుంది అని చెప్పేసి నేనైతే కనుక కొద్ది తక్కువైతే వేసుకున్నాను. మీరు కూడా మీ టేస్ట్కి కొద్దీ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక మొత్తం కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలి. తర్వాత మనము చెక్ చేసుకోవచ్చు. 5 మినిట్స్ ఇలా మూత పెట్టేసుకొని వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు చెక్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, బాగా సేమియా అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీగా ఉండి బాగా కలర్లో బాగా కనపడిచ్చేలాగా కూడా మనకు అనిపిస్తుంది. అలాగే నేను ఇప్పుడైతే గిన ఒక బౌల్లోకి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇలా టేస్టీ టేస్టీ సేమియా పాయసం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో గిన మీకు నచ్చినట్లయితే గిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ చేయట్లేదు, వీడియో చూసి వదిలేస్తున్నారు. మీ లైక్ ఒక సబ్స్క్రైబ్ నాకు అంటూ ఒక ఎంకరేజింగ్గా ఉంటుంది. దయచేసి ఒక సబ్స్క్రైబ్ అండ్ లైక్ అయితే చేయండి. ఇప్పుడు మా హస్బెండ్ అయితే నేను ఎలా ఉంది అని చెప్పి అడిగాను. తనైతే గిన టేస్ట్ చేసేసి బాగుంది అని చెప్పేసి అయితే నాకైతే చెప్పాడు. ఇలా మీ ఇంట్లో కూడా మీరేం చేసుకున్నారు కమెంట్ చేయండి. Thank you so much. Watch for more video.